హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. నేను ఆల్రెడీ బ్లౌజ్కి వర్క్ చేసుకుంటున్నానండి, షార్ట్ వీడియోలో పెట్టాను. అయితే నేను ఇక్కడ మార్కింగ్ చేస్తున్నాను. నేను మార్కింగ్ చేసేది లైనింగ్ క్లాత్ మీద అండి. సేమ్ లైనింగ్ క్లాత్ మీద ఎలా మార్క్ చేసుకోవాలో ఒరిజినల్ పీస్ మీద కూడా అలాగే మార్క్ చేసుకోవాలి. చూసారు కదా, నేను అలాగ మార్కర్ తోటి ఏంటంటే అలా మార్క్ చేస్తే మనకి రెండో సైడ్ కూడా మార్కింగ్ అనేది పడుతుంది. సేమ్ అలాగే మార్క్ చేసుకోవాలి. నేను ఆల్రెడీ లైనింగ్ క్లాత్ అనేది కొంచెం కట్ చేశాను. కట్ చేసిన తర్వాత చూపిస్తున్నాను నేను. చూసారు కదా, ఇటువైపు కూడా ఆ మార్కింగ్ అనేది పడుతుందండి. లేదు అంటే మనం మార్క్ చేసే పీస్ ముక్కు ఉంటుంది కదండి, దాంతో కొంచెం మార్క్ చేసి దాన్ని తిరిగేస్తే అటు సైడ్ కూడా మార్కింగ్ అనేది పడుతుంది. లేదు అంటే ఈ మార్కర్ అనేది బాగా యూజ్ అవుతుందండి. అలాగే కొంచెం గట్టిగా ప్రెస్ చేస్తూ గీసామనుకోండి, ఇటు సైడ్ కూడా మార్కింగ్ పడుతుంది. అప్పుడు మనము ఆ మార్కర్ మనం గీసే పీస్ తోటి ఇటు సైడ్ కూడా మార్క్ చేసుకోవచ్చు. సేమ్ ఇటు సైడ్ ఎలా మార్క్, ఈ లైనింగ్ క్లాత్ మీద ఎలా మార్క్ చేసామో ఒరిజినల్ పీస్ మీద కూడా అలాగే మార్క్ చేసుకోవాలి. నేను రింగ్ ఎలా పెట్టానో చూసారు కదా, సేమ్ అలా రింగ్ పెట్టిన ఆ రౌండ్ నెక్ చుట్టూ అనేది మనకు వర్క్ అనేది వస్తుంది కదా. చూసారు కదా, సేమ్ నేను వర్క్ ఎలా చేశాను అనేది. నెక్ అయితే ఇలాగా వర్క్ చేశానండి. హ్యాండ్ హ్యాండ్స్ కూడా చూపిస్తాను. ఈ వర్క్ ఎలా చేశాను అనేది ఇప్పుడు మీకు నేను చూపిస్తాను ఒక్కొక్కటి. మొత్తం నేను నార్మల్ నీడిల్తోనే వర్క్ చేసుకున్నాను. మనం హ్యాండ్స్ వర్క్ చేసేటప్పుడు అలాగే జాయిన్ వేరే క్లాత్ అనేది జాయిన్ చేసుకొని రింగ్ అనేది ఫిక్స్ చేసుకోవాలి. చూసారా నేను ఎలా వర్క్ చేశాను ఏంటనేది. మొత్తం నార్మల్ నీడిల్తోనే వర్క్ చేశాను. ఒక్కొక్కటి ఎలా కుట్టాను అనేది నేను కొంచెం కొంచెం అనేది చూపిస్తానండి. సేమ్ మనం నెక్కి ఎలా వర్క్ చేసుకున్నామో హ్యాండ్స్ కూడా అలాగే వర్క్ చేసుకో వర్క్ వర్క్ అనేది చేశాను నేను. ఫస్ట్ అనేది చైన్ స్టిచ్ చేస్తున్నానండి. చైన్ స్టిచ్ కోసం మనం జరీ థ్రెడ్ ఉంటుంది కదా, జరీ థ్రెడ్ తోటి అలాగా చైన్ స్టిచ్ అనేది వేస్తున్నాను. సూద్ అనేది క్లాత్ కింద నుంచి అలాగ పైకి తీసేసి నేను ఎలా వేస్తున్నాను చూసారు కదా, సేమ్ అలాగా కొంచెం కొంచెం అలాగా కుట్టుకుంటూ రావాలండి నెక్ మొత్తం కూడా. చూసారు కదా, మనకి సూది సూదిలో మనం అదే జరీ థ్రెడ్ ఎక్కించినప్పుడు కింద ముడేస్తే అలాగా రెండు లైన్స్ వస్తాయి కదండి. నెక్ మొత్తం కూడా అలాగా టూ లైన్స్లో వస్తుంది. ఫస్ట్ అలాగా జరీ థ్రెడ్ తోటి నెక్ మొత్తం చేసేసుకున్న తర్వాత నేను గోల్డ్ కలర్ పూసలు చిన్న చిన్నవి ఉంటాయి కదండి, గోల్డ్ కలర్ పూసతోటి వర్క్ చేశాను. అది కూడా ఎలాగంటే నార్మల్ నీడిల్ తీసుకొని మళ్ళీ సూది అనేది క్లాత్ కింద నుంచి పైకి తీసేసి నాలుగు పూసలు అనేవి ఎక్కించాలి. ఎక్కించేసిన తర్వాత మళ్ళీ సూది అనేది క్లాత్ కిందకి అలా దించేసిన తర్వాత ఫస్ట్ రెండు పూసలు ఉంటాయి కదండి, రెండు పూసల్లో నుంచి సూది అనేది పై పైకి అనేది తీయాలి. రెండు పూసల మధ్యలో నుంచి పైకి అనేది తీసేయాలి.
అప్పుడు ఆ సూది ఆ రెండు పూసల నుంచి అనేది బయటికి తీసేసి కొంచెం గట్టిగా లాగామనుకోండి, మనకు అక్కడ స్టిఫ్గా అనేది పూసలు అటు ఇటు కదలకుండా ఉంటాయి. అలాగా పూసలంతా వర్క్ అంతా చేసుకుంటూ రావాలి. చైన్ స్టిచ్ తర్వాత పూసలు, మళ్ళీ తర్వాత మళ్ళీ నాలుగు పూసలు ఎక్కించుకుంటూ అలాగా చేసుకుంటూ రావాలి. తర్వాత మనకి గ్లూ ఉంటుంది కదండి, గ్లూ తోటి అలాగ నెక్ మొత్తము నెక్ చుట్టూ కూడా గ్లూ అంతా అంటించేసుకొని మనం పైపింగ్ వేసే థ్రెడ్ ఉంటుంది కదండి సన్నది, ఆ థ్రెడ్ ఎక్కి థ్రెడ్ కూడా అంటించేసుకోవాలి. అంటించేసుకున్న తర్వాత నేను ఎల్లో కలరు శారీ కాబట్టి ఎల్లో కలరు అలాగే గోల్డ్ కలర్ అనేది యూస్ చేశాను. చూసారు కదా, అలాగ మనం సూదికి నాలుగు లైన్స్ ఎక్కించుకుంటే మొత్తం ఎనిమిది లైన్స్ అవుతాయి కదా. ఎనిమిది లైన్స్ తోటి అలాగా కుట్టుకుంటూ రావాలి. నేను చూపిస్తున్నాను కదా, అలాగ కొంచెం నిదానంగా అనేది కొంచెం మనం మనం ఈ వర్క్ చేసేటప్పుడు రింగ్ అనేది కొంచెం లూజ్గా పెట్టుకొని అలా వర్క్ చేసుకుంటూ రావాలి. సూది అనేది నేను అలాగా థ్రెడ్ కింద నుంచి పైకి తీస్తున్నాను. ఈ దగ్గర నుంచి కూడా చూపిస్తాను చూడండి. అలాగా సూది అనేది అటు తీసేసి మళ్ళీ ఆ థ్రెడ్ అనేది ఇటువైపుకి లాగేసేసి వేలుతో అలా పట్టుకొని మళ్ళీ సూది అనేది రావాలి. అలాగే దగ్గర దగ్గరగా కుట్టుకుంటూ రావాలి. నేను ఒక one and half inch mark చేసుకున్నాను. వన్ అండ్ హాఫ్ ఇంచ్ తర్వాత మళ్ళీ గోల్డ్ కలర్ అనేది కుడతాను. సేమ్ ఎల్లో కలర్ అయిపోయిన తర్వాత అలాగా గోల్డ్ కలర్ అనేది కుట్టుకుంటూ రావాలి. అప్పుడు పైన కొంచెం చిన్న ముళ్ళలాగా అనేది ఏర్పడుతుందండి. అలా కుట్టుకుంటూ వస్తే అప్పుడు స్టిఫ్గా ఉంటుంది. అలా వేలుతో పట్టుకుంటే అలాగా దగ్గరకు వస్తుంది. చూసారు కదా, నేనైతే ఆ థ్రెడ్ తోటి అయితే వర్క్ చేసేసిన తర్వాత మళ్ళీ పూసలు కుట్టేశాను. పూసలు ఆల్రెడీ చూపించాను కదా, సేమ్ అలా పూసలు కుట్టేసుకున్న తర్వాత నేను మార్క్ చేశాను చూసారా. సేమ్ ఆ మార్క్కి జరీ థ్రెడ్ ఇది ఉంటుంది కదండి, జర్దోజీ ఉంటుంది కదా, జర్దోజీ అనేది చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. దానికి చాలా సన్న సూది అనేది తీసుకోవాలండి. నార్మల్ సూదులు అయితే ఆ జర్దోజీ అనేది ఎక్కదండి. చాలా సన్న సూది తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని నేను ఎలా మార్క్ చేసుకున్నాను చూసారు కదా, ఫ్లవర్స్ లాగా చిన్న చిన్న ఫ్లవర్స్ లాగా అలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత అన్నీ ఒకేలా కట్ చేసుకొని ఆ జర్దోజీ అనేది ఎక్కించేసుకొని మళ్ళీ సూది అనేది కిందకి దించేయాలి, క్లాత్ కిందకి.
అప్పుడు అది కొంచెం రౌండ్ లాగా వస్తుంది, చూసారు కదా, షేప్ అలా వస్తుంది. అప్పుడు మళ్ళీ ఆ సూది అనేది పైకి తీసేసి అది అటు ఇటు కదలకుండా మళ్ళీ ఒక ముళ్ళలాగా అనేది వేసుకోవాలి. సేమ్ అటు సైడ్ ఎలా కుట్టామో ఇటు సైడు కొంచెం పై వైపును కూడా అలాగా కుట్టుకోవాలండి. మొత్తం మూడు వస్తాయి కదా. సేమ్ అలా కుట్టేసుకున్న తర్వాత నేను మళ్ళీ మధ్యలో పూసలు అనేవి కుట్టాను. గోల్డ్ కలర్ పూసలు అలాగే వైట్ కలర్ పూస ఒకటి కుట్టాను. కింది సైడ్ అయిపోయింది కదా, ఇప్పుడు నేను పై సైడ్ చూపిస్తున్నాను. మళ్ళీ అలాగా మూడు అనేది వేసుకుంటే మనకి అటు ఇటు కదలకుండా ఉంటుందండి. ఇప్పుడు నేను మూడోది కూడా చూపిస్తున్నాను. సేమ్ మళ్ళీ సూది అనేది క్లాత్ కిందకి అలా దించేసుకోవాలి. తర్వాత నేను గోల్డ్ కలర్ పూసలు కొంచెం పెద్దవి తీసుకున్నాను. నేను అక్కడ సైడు ఆల్రెడీ వేసాను కదండి, వాటి మీద కొంచెం పెద్దవి తీసుకున్నాను. కొంచెం పెద్ద పూసలు తీసుకొని అలాగే పూసలు అనేది కుట్టేసుకోవాలి. ఇటు సైడ్ కూడా అలాగా గోల్డ్ కలర్ పూసే కుట్టేశాను. తర్వాత పై వైపునేమో వైట్ కలర్ పూస కుట్టానండి. వైట్ కలర్ పూస అనేది కొంచెం చిన్నది తీసుకున్నాను. నేను ఈ సైడ్న కుట్టాను కదండి గోల్డ్ కలర్ పూసలు, ఆ సైజు అనేది తీసుకున్నాను. తర్వాత నేను మార్క్ చేసుకున్నాను. సిల్క్ థ్రెడ్ది రోల్ ఉంటుంది కదండి, ఆ రోల్ తోటి అయితే నేను అలాగ మూడు రింగ్స్ లాగా అయితే చుట్టుకున్నాను. అలాగే రింగ్స్ లాగా మూడు మార్క్ చేసుకున్నాను. రింగ్స్ లాగా మార్క్ చేసుకొని ఆ రింగ్కు కొంచెం మధ్యలో స్టోన్లు అనేది అంటించేసానండి.
స్టోన్ లైన్ అనేది దాన్ని మనకి ఎంత పొడవు చూసుకొని కట్ చేసుకొని స్టోన్ లైన్ అనేది అంటించేసుకోవాలి. అది కొంచెం ఆరిపోతుంది కదండి. ఆరిపోయిన తర్వాత మనకి మళ్ళీ గోల్డ్ కలర్ పూసలు తీసుకొని ఆ స్టోన్ లైన్ చుట్టూ మళ్ళీ గోల్డ్ కలర్ పూసలు అనేది కుట్టుకుంటూ వచ్చాను. నేను నెక్ మొత్తం కూడా ఇలాగే నెక్ చుట్టూ కూడా ఇలాగే కుట్టుకుంటూ వచ్చానండి. చూసారు కదా, అలాగే నాలుగు నాలుగు పూసలు ఎక్కించుకుంటూ మళ్ళీ సూది అనేది క్లాత్ కిందకి అలా దించేసేసి మళ్ళీ రెండు పూసల మధ్యలో నుంచి మళ్ళీ సూది అనేది పైకి తీసుకుంటూ రావాలి. మళ్ళీ ఆ రెండు పూసల మధ్యలో నుంచి సూది అనేది బయటికి తీసేయాలండి. సేమ్ ఆ మూడు రింగ్స్ కూడా అలాగే కుట్టేసుకుంటూ రావాలి. మార్క్ చేసిన అన్ని రింగ్స్ కూడా అలాగే సేమ్. మళ్ళీ నాలుగు పూసలు అనేది ఎక్కించేసుకొని మళ్ళీ సూది అనేది క్లాత్ కిందకి అనేది దించేసేయాలండి. సేమ్ అలాగే క్లాత్ కిందకి అలా దించేసి మళ్ళీ రెండు పూసల మధ్యలో నుంచి సూది అనేది పైకి తీయాలి. సేమ్ మొత్తం అలాగా రింగ్స్ చుట్టూ కూడా అన్నీ అలాగా కుట్టేసుకుంటూ రావాలి. చూపిస్తున్నాను కదా, సేమ్ ఇంకా అలా కుట్టేసుకోవాలి. ఇంకా పూసలు కుట్టేసుకున్న తర్వాత నేను మధ్యలో థ్రెడ్ తోటి థ్రెడ్స్ తోటి వర్క్ చేస్తాను. సిల్క్ థ్రెడ్ అండి, సిల్క్ థ్రెడ్ నేను ఒక మామూలుగా రోల్ లాగా చూపించి రోల్ కాకుండా వేరేది చూపించాను కదా, అది ఒకటి వచ్చి ఫైవ్ రూపీస్ పడిందండి నాకు. మొత్తం ఫైవ్ అనేది నెక్కి, హ్యాండ్స్కి, ఫ్రంట్ పార్ట్కి అనేది సరిపోయాయి. నేను ఎలా ఎక్కించానో చూసారు కదా, సేమ్ అలాగా క్లాత్ కింద నుంచి అనేది సూది పైకి తీసేసి ముడి వేస్తున్నాను మొత్తం. చూస్తేనే అర్థమవుతుందండి నేను అటు సైడ్ ఏ వేళ్ళతోనే ఎలా పట్టుకున్నాను ఏంటనేది.
అలాగే ఒక థ్రెడ్ ఒక లైన్ అయితే ఎక్కించుకున్నాను నేను. అంటే మనకి ఆ బారుది చూపించాను కదా, అదైతే నేను యూస్ చేశాను. సిల్క్ థ్రెడ్ రోల్ కాదు చూపించి, అది కాదు యూస్ చేస్తుంది. దానికైతే మొత్తం మనకి ఎనిమిది లైన్స్ అనేది ఎక్కించుకుంటే మొత్తం పదహారు లై పదహారు లైన్స్ అనేది వస్తాయి. చూసారు కదా నేను ఎలా కుడుతున్నాను అనేది. అది ఒకసారి పైకి తీసేసి మనకి సూది అటు బయట పక్క నుంచి అలాగ రెండు సార్లు అనేది చుట్టేసుకొని మళ్ళీ సూది అనేది అలాగ క్లాత్ కిందకనేది తీసేయాలి. మనం ఇటు సైడ్ అనేది వేలుతో పట్టుకొని అటు సైడ్ నుంచి సూది అనేది కిందకి దించేసేయాలి. అప్పుడు మనకి మూడు అనేది పడిపోతుంది. నేను ఆ ఫస్ట్ రింగ్స్ అనేవి ఎల్లో కలర్ ముళ్ళు వేసాను. ఆ పై వైపున గోల్డ్ కలర్ అనేది యూస్ చేశాను. నేను చూపిస్తున్నాను కదా, సేమ్ అలాగా గోల్డ్ కలర్ అనేది యూస్ చేశాను. ఇంకా అవి అలా కుట్టేసుకున్న తర్వాత నేను మళ్ళీ మార్క్ చేసుకున్నాను. అంటే అటువైపు రింగ్స్కి ఇటువైపు రింగ్స్కి మధ్యలో మార్క్ చేసుకొని మళ్ళీ గోల్డ్ కలర్ పూసలు అనేది కుడుతున్నాను. మనకి రింగ్స్కి రింగ్స్కి మధ్యలో గ్యాప్ ఉంటుంది కదండి, ఆ గ్యాప్లో అలాగా మార్క్ చేసుకొని గోల్డ్ కలర్ పూసలు కుట్టుకున్న తర్వాత మళ్ళీ చైన్ స్టిచ్ అనేది వేసానండి. గోల్డ్ కలర్ పూసకి అటు సైడ్ ఇటు సైడు చైన్ స్టిచ్ వేసాను. చైన్ స్టిచ్ వేసిన తర్వాత మళ్ళీ నేను జర్దోజ్ తోటి ఫ్లవర్ లాగా అలా గీసేసుకొని అలా కుట్టేసుకున్నాను. జర్దోజికి ఆల్రెడీ చాలా సన్న సూది అని చెప్పాను కదండి, ఆ సన్న సూది తీసుకొని చుట్టూ అలాగా నేను ఎలా మార్క్ చేసుకున్నాను చూసారు కదా, ఆ మార్క్ ప్రకారము అలా కొంచెం పై వైపుకి ఉండేలాగా, మనకి నెక్ పైకి ఉంటుంది కాబట్టి పై వైపుకి ఉండేలాగా అలాగ కుట్టుకుంటూ వచ్చానండి. తర్వాత మధ్యలో వైట్ కలర్ పూస అనేది కుట్టాను. వైట్ కలర్ పూస అనేది కొంచెం నేను పెద్ద సైజ్ తీసుకున్నాను. మళ్ళీ అది అటు ఇటు కదలకుండా అలా కొంచెం ముళ్ళలాగా అనేది వేసుకోవాలి.
అలాగే ముళ్ళాగా వేసేసుకొని తర్వాత నేను మళ్ళీ వైట్ కలర్ పూస అనేది కుట్టుకున్నాను. అలా వైట్ కలర్ పూస కుట్టుకున్న తర్వాత మనకి నెక్ చుట్టూ కొంచెం ప్లేస్ ఉంటుంది కదండి, కొంచెం ఆ ప్లేస్లో కొంచెం కొంచెంగా అక్కడక్కడ మళ్ళీ మార్క్ చేసుకున్నాను. మార్క్ చేసుకొని మళ్ళీ ఎల్లో కలర్ ఉంటుంది కదండి, ఎల్లో కలర్ థ్రెడ్ తోటి అలాగా మళ్ళీ నాట్లాగా వేసుకొని పక్కన కనిపిస్తుంది కదండి, అలాగే వైట్ కలర్ పూసలు అనేది కుట్టుకున్నాను. అక్కడక్కడ కొంచెం కొంచెం దూరం దూరంగా మార్క్ చేసుకొని చుట్టూ అలాగా మళ్ళీ ఎల్లో కలర్ చూసారు కదా, సేమ్ అలాగా ముళ్ళాగా అనేది వేసుకోవాలి. ముళ్ళాగా వేసేసుకొని నేను ఇప్పుడు వైట్ కలర్ పూసలు ఎలా కుట్టాలనేది చూపిస్తాను. సేమ్ ఇప్పుడు నెక్ ఎలాగా కుట్టుకున్నాను అనేది అలాగే సేమ్ హ్యాండ్స్ కూడా అలాగే స్టిచ్ చేశాను, వర్క్ చేసుకున్నాను. ఫ్రంట్ నెక్ కూడా సేమ్ అంతేనండి. తర్వాత వైట్ కలర్ పూసలు ఫస్ట్ నాలుగు ఎక్కించుకోవాలి, లేదు అంటే ఎనిమిది పూసలు అనేది సరిపోతాయండి. ఎనిమిది పూసలు ఒకసారి వేసుకొని కుట్టుకోవచ్చు, లేదంటే నాలుగు పూసలు నేను ఆల్రెడీ ఇందాక గోల్డ్ కలర్ పూసలు ఎలా కుట్టాలో చూపించాను కదా, అలాగైనా కుట్టుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వర్క్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నేను ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే ఖచ్చితంగా పెడతానండి. స్టిచ్చింగ్ వీడియోస్, లాంగ్ ఫ్రాక్స్, అలాగే బ్లౌజ్ కటింగ్స్ అని, బ్లౌజు స్టిచ్చింగ్ వీడియోస్, ఇలాగా వర్క్కి సంబంధించిన వీడియోస్ అయితే ఖచ్చితంగా నేను పెడతాను. అలాగా మొత్తం పూసలు అనేది ఎక్కిచ్చేసేసుకొని అలా స్టిచ్ వేసుకోవాలి. మనకి కొంచెం అటు ఇటు అది కదలకుండా మళ్ళీ సూది అనేది క్లాత్ కింద నుంచి పైకి తీసేసి మనకి ఆ పూసల మధ్యలో అటు సైడు ఇటు సైడు కూడా కొంచెం కుట్టుకుంటే ఏంటంటే పూసలు అటు ఇటు కదలకుండా ఉంటాయి. ఓకేనా friends, thank you, thank you for watching. నేను మళ్ళీ ఇంకోటి అయితే చూపిస్తున్నాను, ముడి ఎలా వేసుకోవాలి ఏంటనేది.
అలాగా ఫైనల్గా అయితే మూడు వేసేసుకొని ఇంకా మళ్ళీ పూసలు అనేది మనం ఫుల్గా అనేది కుట్టేసుకుంటూ రావాలి, అక్కడక్కడ మార్క్ చేసుకొని. ఇదిగోండి మనకి వర్క్ అయిపోయిన తర్వాత మనం లైనింగ్ ఉంటుంది కదండి, లైనింగ్కి కొంచెం ఎక్కువగానే కట్ చేసుకోవాలండి ఒరిజినల్ పీస్ అనేది. ఎందుకంటే మనం లైనింగ్ తిరిగేసినప్పుడు ఏంటంటే సరిపోదు, ఎక్కువగా కట్ చేసుకుంటే కొంచెం మనకి సరిపోతుంది. అలా కట్ చేసుకున్న తర్వాత మనకి లైనింగ్ ఉంటుంది కదండి, లైనింగ్ ఏంటంటే ఆ వర్క్ ఉంటుంది కదా, వర్క్ పైన పెట్టేసేసి మనకి గ్లూతో అంటించేసుకోవాలి. నెక్ మధ్యలోనండి, నెక్ మధ్యలో అంటించేసుకొని కుట్టు వేసుకోవాలి. కుట్టు వేసేసుకొని మనకి ఆ మధ్యలోననేది కట్ చేసుకుని అప్పుడు లైనింగ్ అనేది లోపల వైపుకి అనేది తిరిగి వేసుకోవాలి. చూసారు కదా, అలా గ్లూతో అనేది నేను అంటించేసుకొని కట్ చేసాను. ఓకేనా friends, stitching video next video.